syeraatelugunewstv స్వాగతం. నంద్యాల గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో గత 14 నెలల కూటమి ప్రభుత్వ సంక్షేమ సుపరిపాలన అభివృద్ధిపై నమ్మకం ఉంచి ఒంటిమిట్ట, పులివెందుల జడ్పీటీసీలను గెలిపించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బాణాసంచా కాల్చి స్వీట్లు తినిపించుకుంటూ సంబరాలను నిర్వహించారు. ఈ సందర్భంగా నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ గెలుపోటములకు అతీతంగా పులివెందులలో నియంతృత్వ ఏకగ్రీవ ఎన్నికకు చరమగీతం పాడిన రోజే తెలుగుదేశం పార్టీ మానసికంగా గెలిచిందని, తమకు నచ్చిన ప్రతినిధిని ఎన్నుకోవడం శుభపరిణామమని, పులివెందుల చీకటి అధ్యాయానికి తెరపడిన రోజుదని, ఇప్పటికైనా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరవాల్సిన అవసరం ఉందని, వైఎస్ఆర్సీపీ లాంటి అప్రజాస్వామ్యవాదులకు, అరాచక శక్తులకు ఎన్నికల ఫలితం నిజంగా చెంపపెట్టు లాంటిదని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్ తర్వాత మళ్ళీ ప్రజల్లో అంతా ఏమంటే ఎంథూజియాజం చూస్తుంటే మళ్ళీ చాలా అంటే చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే చాలామంది ఏదేదో చెప్పినారు, వాళ్ళకి డిపాజిట్ కూడా రాలేదు. మీరు చూస్తున్నారు అపోజిషన్ పార్టీ లీడర్ ఇంకా మాజీ ముఖ్యమంత్రి ఈ ఫ్రస్ట్రేషన్లో ఎట్లా మాట్లాడుతున్నారంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కనీసం గౌరవం లేకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి మారలేదు, ఇంకా ఆయన లైఫ్ లాంగ్ అపోజిషన్లోనే ఉంటాడు అని నేను కోరుకుంటున్నాను. కంపల్సరీ ఆయన అట్లానే ఉండాలి. ఎందుకంటే ఆయన ఎంత ఫ్రస్ట్రేషన్ ఉంటే జనాలు అంత సంతోషంగా ఉంటారు. మన పబ్లిక్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. దీనికి ముఖ్య ధన్యవాదాలు మన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, మరి మొత్తం తెలుగుదేశం కార్యకర్తలకి ఎవరు రాత్రి పగలు కష్టపడ్డారు పార్టీ కోసం. అట్లనే మనము ఇద్దరు క్యాండిడేట్లు ఎవరు గెలిచారో వాళ్ళకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఫరూక్ గారికి ఏమంటే ఆరోగ్యం బాగలేకపోతే కూడా ఆయన రాత్రి పగలు కష్టపడ్డారు. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు ఫరూక్ గారు కూడా. ఎందుకంటే ప్రజలకి ప్రతి ఇంటికి డోర్ టు డోర్ పోయి స్కీమ్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు. దానికోసం ఫరూక్ గారికి కూడా నంద్యాల ప్రజల తరపు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you.
కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 15 నెలల్లో పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎలక్షన్లలో ఘన విజయం సాధించింది తెలుగుదేశం పార్టీ. ఈ విజయానికి కారణము కూటమి ప్రభుత్వం సుపరిపాలన. సుపరిపాలనలో ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారనేది ఇదొకటి ఎగ్జాంపుల్ మాత్రమే. రోజులు అక్కడ ప్రచారం చేసి ప్రజల్లో చైతన్యం కల్పించి ప్రభుత్వం చేసిన పనులు ప్రజలకు వివరించడంతో అక్కడ ప్రజలు ఏకమై పులివెందుల ప్రజలకు మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రాబోయే కాలంలో కూడా ఎటువంటి ఎలక్షన్లు జరిగినా మన రాష్ట్రంలో ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, కౌన్సిలర్లు కానీ ఇదే రకమైన రిజల్ట్ ఉంటుంది. జగన్ జాగ్రత్త, నువ్వు పద్ధతి మార్చుకో, నువ్వు డిప్రెషన్లో ఉన్నావు, నీకు అర్థం కావడం లేదు, ప్రజలను నీ చీకొట్టినారు. నీ పులివెందులలో కూడా ఈరోజు చీకొట్టినారంటే నీకు సిగ్గుచేటు. గత 20 ఏండ్ల నుంచి పులివెందులలో ఎలక్షన్ జరగలేదు. ఏకగ్రీవంగా నీ మనుషులు దౌర్జన్యం చేస్తూ గెలుస్తూ వచ్చినారు. ఈరోజు కూటమి ప్రభుత్వము స్వతంత్రంగా ప్రజలకు ఓటు హక్కు కల్పించింది. ఆ ఓటులో నువ్వు కొట్టుకోపోయినావు, నీ పార్టీ కొట్టుకోపోయింది. రాబోయే కాలంలో కూడా నీకు ఇటువంటి రిజల్టే ఉంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. మరొక్కసారి ఒంటిమిట్టలో, పులివెందులలో తెలుగుదేశం పార్టీ గెలిచినందుకు కార్యకర్తలకు, నాయకులకు, ముఖ్యంగా మా మంత్రివర్యులు పెద్దలు ఫరూక్ గారికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే గెలిచిన ఇద్దరు వ్యక్తులకు కూడా మనము నంద్యాల తరపు నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి వాళ్లకు శుభాభినందనాలు. Thank you.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.